ఓం శ్రీమాత్రే నమః. పూసలార్ అనే సాధువు ఎంతో పేదరికంలో ఉండేవాడు. కానీ ఈయన శివుని ఒక అద్భుతమైన గుడి కట్టాలని కోరుకునేవాడు. ఈయన ప్రతిరోజు తన మనసులో ఒక్కొక్క ఇటుక పేరుస్తూ ఈ ఆలయ నిర్మాణం కొనసాగించాడు. ఇది ఒక అంతర్ముఖమైన చర్య. కొన్నాళ్ళ తర్వాత ఆ ప్రదేశంలోని రాజు కూడా అక్కడ ఒక పెద్ద శివాలయం కట్టాలని సంకల్పించాడు. ఏ రోజైతే రాజు ఆ శివాలయానికి ప్రారంభోత్సవం చేయాలి అనుకున్నాడో ఆ క్రితం రోజున శివుడు రాజుకి కలలో కనబడి, నేను రేపు నీ ఆలయానికి రాలేను, ఎందుకంటే పూసలార్ కూడా ఒక ఆలయం కట్టుకున్నాడు. ఇదే ప్రాంతంలో నేను ఆ ఆలయానికి వెళ్ళాలి. అతను కూడా రేపే దానిని ఆవిష్కరిస్తున్నాడు అని చెప్పాడు. ఆ రాజు నీ ఆలయం ఏది అని పూసలార్ని బెదిరించాడు. నేను కట్టుకున్న ఆలయం నా హృదయంలోనే అని పూసలార్ దానికి సమాధానం చెప్పాడు. రాజు ఎంతో భయంతో నిద్రలేచాడు. ఈయన ఈ ఆలయ నిర్మాణానికి ఎన్ని సంవత్సరాలుగానో ఎంతో కష్టపడ్డాడు, ఎంతో డబ్బు వెచ్చించాడు, ఎంతో శ్రమ పడ్డాడు. కానీ శివుడు ఇప్పుడు మరో ఆలయానికి వెళ్తానని చెప్తున్నాడు. అదే నగరంలో అని ఆ ఆలయం పూసలార్ కట్టిందని చెప్తున్నాడు. ఎవరి పూసలార్? నాకు తెలియని ఈ ఆలయం ఏమిటి అని ఆయన ఆశ్చర్యపోయాడు. పూసలార్ ఎవరో కనుక్కురమ్మని ఆయన తన సైన్యాన్ని పంపించారు. వారు ఒక పేద గుడిసెలో పూసలార్ని చూశారు. ఆ రాజు నీ ఆలయం ఏది అని పూసలార్ని బెదిరించాడు. నేను కట్టుకున్న ఆలయం నా హృదయంలోనే అని పూసలార్ దానికి సమాధానం చెప్పాడు. దక్షిణ భారతదేశంలోని ఈ కథ మనకి ఒక విశిష్టమైన సత్యాన్ని చెబుతుంది. అదేమిటంటే, భక్తి పారవశ్యంగా పొంగి పొరిలినప్పుడు ఆ దివ్యత్వం అనేది తానుగా వచ్చి మీకు సహకరిస్తుంది. మానవత్వం, దివ్యత్వం అనేవి రెండు వేరు వేరు కాదు. ఇక్కడ కవి బసవన్న ఒక అద్భుతమైన వాక్యాన్ని రాస్తారు, కదిలే ఆలయాలే ఎప్పటికీ ఉండేవి అని. ఓం నమః శివాయ.